Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు తెలంగాణలోని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే త్వరలోనే యువతకు ఎలక్ట్రిక్ స్కూటీలు అయితే ఇస్తానని అయితే చెప్పడం జరిగింది. అసలు దీనికి ఎవరు అర్హులు, ఏమేం సర్టిఫికేట్స్ ఉంటే దీనికి ఎలిజిబిలిటీ అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. అయితే యువతకు ప్రభుత్వం అయితే తీపి కబురు అయితే అందించినట్లే తెలుస్తుంది. ఇప్పటికే మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అందిస్తున్న ప్రభుత్వం త్వరలోనే యువతకైతే ఎలక్ట్రికల్ స్కూటీలను ఇవ్వాలని అయితే నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల అనంతరం యువత ఓటర్లను ఆకర్షించేందుకు ప్రభుత్వం ఈ పథకాలను అన్నింటినీ అమలుకు తీసుకొచ్చే అవకాశాన్ని కాంగ్రెస్ వర్గాలు అయితే తెలిపాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చదువుకునే యువతకైతే ఆరు నెలల లోపే ఎలక్ట్రికల్ స్కూటీని అందిస్తామని పేర్కొనడం జరిగింది కదా కాంగ్రెస్ మేనిఫెస్టోలో. అయితే ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అనేది చూద్దాం. ఎన్ని సంవత్సరాలు ఉంటే ఈ స్కూటీని అయితే ఇవ్వడం జరుగుతుందంటే ఈ పథకానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతులందరూ కూడా అర్హులు. పథకానికి అప్లై చేసుకోవడానికి మన దగ్గర ఏ ఏ సర్టిఫికేట్స్ ఉండాలంటే మనకు మనకు దగ్గర Aadhaar card, PAN card, passport size photo, residency proof ఉండాలి, income certificate, caste certificate, date of birth సర్టిఫికెట్లను రెడీగా ఉంచుకోవాలని అయితే తెలిపినట్టు తెలుస్తుంది. మనము దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే మనము ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ అయితే తెలంగాణ డాట్ గౌట్ ఇన్లోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో త్వరలోనే ఆన్లైన్ దరఖాస్తు ఫారం అయితే అందుబాటులోకి ఉంచుతామన్నారు. అప్పుడు స్కూటీ స్కీమ్ అప్లై విధానం క్లిక్ చేయగానే దరఖాస్తు ఫారం ఓపెన్ అవుతుంది. అందులో దరఖాస్తుదారుల వివరాలు, అడ్రస్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కావాల్సిన డాక్యుమెంట్స్ని కూడా అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అర్హతలు, పత్రాలను పరిశీలించి అన్ని సరిగానే ఉన్నాయని తేలితేనే వారు అర్హులని ప్రభుత్వం ఎంపిక చేస్తుంది. ప్రభుత్వం ఎంపిక చేసిన వాళ్ళకు మాత్రమే ఎలక్ట్రికల్ స్కూటీలను అయితే ఇవ్వడం జరుగుతుంది. వెబ్సైట్ అయితే ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు, త్వరలోనే ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. ఇలా వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాతనే మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆ వెబ్సైట్ ఓపెన్ అవ్వగానే నేను వీడియో చేస్తాను. అలా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి ఇలాంటి ఇన్ఫర్మేషన్లను మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.